హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే పచ్చడి చేసుకున్నాను. పుదీనా కొత్తిమీర రెండు వేసుకొని పచ్చడి అయితే చేసుకున్నాను. సూపర్ టేస్ట్ ఉంది. మీరు ట్రై చేయండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది నా స్టైల్లో నేను చేసి పెట్టాను అనమాట. మీకు నచ్చితే కానీ మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్కి, సంగటికి, రోటీకి చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, పుదీనా అయితే ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నానండి, కొంచెమే ఉంది. కొత్తిమీర అయితే ఎక్కువగా వేస్తున్నాను. ఇదిగో చూసారా, బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అందుకు కావాల్సినవి 2 టమోటాలు, ఒక ఆనియన్, కొద్దిపాటి చింతపండు, చిన్నది తెల్లగడ్డ అనమాట. అలాగే 2 స్పూన్స్ ధనియాలు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు తీయేసుకున్నానండి. ఇంకా ఎండుమిర్చి అయితే తీయేసుకున్నాను. ఎండుమిర్చి ఒక 10 దాకా తీసుకున్నాను. ఇప్పుడు మనం బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. జీలకర్ర అయితే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే మనం తీసి పెట్టుకున్న 2 స్పూన్స్ ధనియాలు, ఇంకా మెంతులు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయేట్టుగా బాగా వేపుకోవాలి. ధనియాలు స్మెల్ పోయేట్టుగా బాగా ఎర్రగా వేపుకోవాలి. ఆవాలు కూడా చిటపట అనేసాయి, బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం 1 ఆనియన్ అయితే 1 తీసేసుకున్నాం కదా, అది నీట్గా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. మిక్సీ పట్టుకుంటాం కదండి, అందుకని నేను పెద్ద సైజ్ అయితే కట్ చేసుకున్నాను, మీడియం సైజుకి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. ముందే ఎండుమిర్చి వేసామంటే మాడుతాయండి, అందుకని ముందు ఆనియన్స్ వేసి తర్వాత ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, తగినంత పసుపు. బాగా కలబెట్టేసుకోవాలి. ఆనియన్ అంతా కూడా కొంచెం బాగా వేగిందంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుందాం. టమోటా కొంచెం మగ్గిందంటే టేస్ట్ బాగుంటుందండి. మగ్గనిచ్చి ఆ తర్వాత మనం ఆకు అది వేసుకుందాము. ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టేసుకుందాము. టమోటా బాగా మగ్గుతుంది. చూసారా, బాగా మగ్గింది కదండి. ఒకసారి బాగా కలుపుకునేద్దాము. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఆకు వేసుకుందాము. ముందుగా అయితే పుదీనా ఆకు వేసుకుంటున్నాను. పుదీనా ఆకు అంతా వేసుకొని కొంచెం మగ్గనిచ్చి తర్వాత కొత్తిమీర వేసుకుంటాను. ఇప్పుడైతే పుదీనా వేసుకున్నాను కదండి, కొంచెం బాగా కలపెట్టేసుకుందాము.
నీట్గా ఇలా కలబెట్టేసుకున్నామంటే ఆకు బాగా మగ్గిపోయి కొద్దిగా అయిపోతుంది కదండి. చూసారా, బాగా మగ్గిపోతుంది కదా మనం చూస్తూ ఉండంగానే. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర అయితే 1 కట్ట వరకు తీసేసుకున్నానండి. పుదీనా అయితే ముందే ఉండింది ఇంట్లో కొంచెము, అది కూడా వేద్దామని చెప్పి వేసేసాను. అంతా వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఆకంతా బాగా మగ్గిపోవాలన్నమాట. అలానే మాడకూడదండి, బాగా మగ్గాలి. తొందరగా మగ్గిపోతుంది కొత్తిమీర కూడా. నెమ్మదిగా తిప్పేసుకోవాలి కింద అంతా పడకుండా నీట్గా. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తెల్లగడ్డపాయలు వేసుకున్నాను, కొంచెం కొద్దిగా చింతపండు కూడా వేసాను. అన్నీ కలుపుకుందాం ఇప్పుడు బాగా మనము. పచ్చడి అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. రాగి సంగటికి, రైస్కి, రోటీలోకి అన్నిట్లోకైనా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3-4 డేస్ వరకు కూడా వాడుకోవచ్చు. టిఫిన్స్కి వాటికి, ఇడ్లీకి కూడా బాగుంటుందన్నమాట ఇది. మనం ఇందులో వాటర్ ఎక్కువ వేయట్లేదండి, కాస్త వాటర్ వేస్తాం అంతే. ఇప్పుడు కొంచెం ప్లేట్ పెట్టేసుకొని 1 మినిట్ పాటు అలా మగ్గనిచ్చేద్దాం. ఆకంతా కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని చల్లార్చేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చేసుకుందాం. టమాటా చూసారా, స్కిన్ అంతా కూడా పక్కకు వచ్చేసింది, బాగా మగ్గిపోయింది. ఇలా ఉంటే కానీ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. స్టవ్ కట్టేసాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్కి వేసుకుందాం. ఇదంతా కూడా నీట్గా నెమ్మదిగా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ వరకు బాగుంటుంది. కావాలన్నప్పుడు వాడుకోవచ్చు. ఇడ్లీకి కూడా సూపర్గా ఉంటుందండి ఇది. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే బాండిల్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇందాక వేసాం కదా, అందుకని 1 స్పూన్ వరకు వేసాను ఆయిల్ అలా. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. మళ్ళీ జీలకర్ర 1 స్పూన్ వేసానండి. అలాగే ఆవాలు హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. ఉద్దిపప్పు వేస్తున్నాను 1 స్పూన్ వరకు. పచ్చెనగపప్పు 1 స్పూన్ వేసాను. ఇప్పుడు వీటిని బాగా వేపుకుందాం. పోపు పెట్టేసుకుంటున్నానండి. మీకు పోపు అవసరం లేదంటే కానీ మనం మిక్సీ పట్టుకున్నాక పచ్చడి అలాగే కూడా వాడేసుకోవచ్చు. పోపు వేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. వీటిని బాగా వేపేసుకుందాము. పప్పు స్మెల్ పోవాలి. చూసారా, బాగా ఎర్రగా వేగిపోయింది కదా. ఇలా వచ్చిందంటే తినేటప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులో మళ్ళీ ఎండుమిర్చి లాంటివి ఏం వేయలేదండి పోపులోకి. ఆల్రెడీ మనం పచ్చళ్ళలోకి వేసుకున్నాము కదా, అందుకని ఏం వేయలేదు. ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా కలబెట్టేసుకుందాం ఒకసారి. మిక్సీ పట్టుకున్నదంతా ఇలా బాగా కలబెట్టేసుకుందాము. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ అలా వేడెక్కిందంటే సరిపోతుంది. ఇప్పటి వరకు మనం వాటర్ వేయలేదు కదండి. ఇప్పుడు నేను జార్లోకి అయితే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని అది పచ్చళ్ళలోకి వేసేస్తున్నా. చూసారా, కొద్దిగా వాటర్ వేసాను. ఒక టీ గ్లాస్ అంత వాటర్ ఉంటుంది అంతే. ఇది మనం కలిపేసరికి కరెక్ట్గా వస్తుంది పచ్చడి మనకి. చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఒక చిన్న ఆనియన్ అయితే సన్న కట్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. దింపుకునేటప్పుడు ఇలా వేసుకొని దింపేసుకున్నామంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఆనియన్ అలా నములుతూ తింటూ ఉంటే ఆనియన్ ఏమి వేగాల్సిన పని లేదు, ఉడకాల్సిన పని. జస్ట్ వేసుకొని కాసేపు అలా ఒక హాఫ్ మినిట్ అనుకోండి, అలా కలిపేసుకున్నామంటే చాలు, చాలా బాగుంటుందండి. మీరు రోట్లో చేసుకునేట్టుగా ఉంటే కానీ చివర్లో ఆనియన్ వేసుకొని ఒకసారి దంచేసుకున్నారంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే కొత్తిమీర ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, ఆల్రెడీ పచ్చడి అదే కాబట్టి. ఈ వీడియో అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నానండి. నా స్టైల్లో నేను చేశాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుంది పుదీనా కొత్తిమీర పచ్చడి, ఫుల్ టేస్టీగా ఉందన్నమాట. రైస్కి, సంగటికి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3-4 డేస్ అయినా కూడా సూపర్గా అలాగే ఉంటుందన్నమాట. టేస్ట్ ఏమాత్రం పోదు. మనకు కావాల్సినప్పుడు పక్కకు తీసేసుకొని ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని తిన్నామంటే కూలింగ్ పోతుంది, టేస్ట్ అలానే ఉంటుంది. ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుంది ఇది పచ్చడి.
సూపర్ టేస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సంగటికైతే అద్దరిపోద్ది అనమాట. ట్రై చేయండి. సాల్ట్ చూసుకుంటున్నాను, అంతా కరెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్ అనమాట. సూపర్గా వచ్చింది. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరూ ట్రై చేయండి. నా స్టైల్లో నేను చేశాను.